కావలి రూరల్ మండలం మన్నంగిదిన్నెలో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం. తుఫాన్ షెల్టర్ పక్కన గ్రామ పంచాయతీ నూతన భవనానికి భూమి పూజ. గ్రామ పంచాయతీ భవన నిర్మాణానికి ప్రభుత్వం ముప్పై రెండు లక్షలు మంజూరు చేశారు. గ్రామ అభివృద్ధిలో భాగంగా ఐదు లక్షలతో నూతన సీసీ రోడ్లు శంకుస్థాపన. గ్రామ మౌలిక వసతుల బలోపేతమే లక్ష్యంగా అభివృద్ధి పనులు. ఎమ్మెల్యే కార్యక్రమానికి ఎమ్మెల్యేకు ఘనస్వాగతం పలికిన అధికారులు, టీడీపీ నాయకులు, గ్రామస్తులు సభ ప్రాంగణంలో మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు. మండలంలోని గీత కార్మికులకు ఎమ్మెల్యే చేతుల మీదుగా ఐడెంటిటీ కార్డులు పంపిణీ. గీత కార్మికుల సంక్షేమానికి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ. ఎమ్మెల్యే మన్నంగిదిన్నె గ్రామానికి రావడం ఎంతో సంతోషంగా ఉంది అని అన్నారు. సీఎం నారా చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో కావలి నియోజకవర్గం అభివృద్ధి పదంలో దూసుకుపోతుంది అని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామానికి కోట్ల నిధులు, త్వరలో గ్రామంలోని ప్రతి ఇంటి ఇంటికి కుళాయి కార్యక్రమానికి శ్రీకారం. మండలంలో డ్రైనేజీ సమస్యలకు శాశ్వత పరిష్కారం దిశగా చర్యలు, ప్రతి రైతుకు ప్రభుత్వం అండగా సబ్సిడీల ద్వారా పథకాలు అందిస్తామని అన్నారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ప్రజా ప్రతినిధులు, అధికారులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సొసైటీ ప్రెసిడెంట్ ఉప్పాల శ్రీనివాసులు గారి, కుమార్, ఉప్పాల తిరుపతిరావు, మోర్ల రామకోటయ్య, నాశిని వినయ్ కుమార్. పంచాయతీ బిల్డింగ్ దగ్గర సీసీ రోడ్డు శంకుస్థాపనకు అక్కడికి అందరూ విచ్చేయండి.
లక్ష్మణ.
మా మా దరికి రాని బాకు, దరికి రాని బాకు, వాళ్ళని బయట ఉండు మనం.
బాగుంది కదా, మీ ఫోన్ అడ్డం వస్తుంది. నువ్వు ఇస్తా రాయా. అది అని చెప్తున్నాను.
మళ్ళీ కింద దింపాను.
ఏకం సముద్రపర్యంతాయ ఏకదా పురభారతి ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. జై బోలో గణేష్ మహారాజ్ కి. వాస్తు పురుషదేవతాయ నమో నమః. నమస్కారాన్ సమర్పయామి.
ధ్రువంతే రాజావరుణాం ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు.
అన్నా అన్నా సార్ ఒకటి.
ఓం ధ్రువం తేరాజావరుణాం ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణావహ జాతవేదో లక్ష్మీమనవగామినీం యస్యాం కామస్వం పురుషాణహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రియన్మా దేవీ సుతాం కాంసోస్మితాం హిరణ్యప్రాకారమార్ద్రాం జ్వలంతీం రత్నాం తస్మయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తాం యోపహ్వయే శ్రియం గంధాం ప్రవాసాం యశసా జ్వలంతీం శ్రియం.
శంకు లీడర్లందరూ కూడా అందరూ అందరూ కూడా దయచేసి వేదిక వేదిక వద్ద ఆశీర్వదించారు. దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి స్థాపన కూడా జరుగుతూ ఉన్నది. కోరుతూ ఉన్నాము.
పాత బిల్డింగ్ ఇప్పుడు కొండగిరిపాలెం శంకుస్థాపన Twenty lakhs sir, twenty lakhs twenty lakhs అంతకుముందు ఫైవ్ ల్యాక్స్ దాన్ని కంప్లీట్ చేసాం సార్. కొండగారిపాలెంలో మనం వచ్చినప్పుడు ఫైవ్ ల్యాక్స్ కంప్లీట్ చేసాం సార్. ఇంకో ఫైవ్ ల్యాక్స్, ఈ టెన్ ల్యాక్స్ ఒక భాగం ఫైవ్ ల్యాక్స్ ఉంది సార్. అందులో ఇంకో ఫైవ్ ల్యాక్స్ ఉంది సార్. అంటే సిక్స్ ల్యాక్స్ పర్ మండలం వస్తుంది సార్. ఇక్కడ ఒకటి
గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు స్వస్తిర్మానుషేభ్యః.
పురుషః సహస్రపాద్ సర్వోపం విశ్వతో భూతాని యదన్నేనాధిరోహతే ఏతావానస్య మహిమా మనదోధ్యాయాతస్య పూరుషః భూతాని త్రిపాదస్యామృతం దివే త్రిపాదోర్భవే పురుషః ఆరోహస్యః చతుర్షేణ విశాస్యాసన్రాజ్యం వసోగుస్తాగుస్య వాయవ్యానో ఆరణ్యాం గ్రామ్యాస్తయే తస్మాచ్చజ్ఞాः సర్వహృతः తస్సామానిర్గరే చందాగం శ్రీయగ్రే తస్మాదో తస్మాద్ జాయత తస్మాదస్మాజాయంత ఏకే చోపయాంతః గావో జగ్రే తస్మాదో తస్మాచ్చాత అశావయः యత్పరశం విదదుః కదిదా వికల్పయన్ మగంకమస్య కౌ బాహో కావోరోపాధా ఉచ్యతే.
వేదాం బ్రహ్మణో వేదామృతేనావృతాంబురే తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయకేతిం ప్రజాం వధుః భాగతేనైవైనం ప్రణయతే బ్రాహ్మణ ఆరుషేయ ఉద్ధరేద్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావదేర్వై దేవతాः సా సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్నాస్మేనం కీర్తయేదేత ఏవ దేవతా ప్రీణాతి పర్యాప్య అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్రవోత్తమహద్భవతి సర్వస్యాప్తై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతే శతమానం భవతి యదా పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సర్వస్యేచ్ఛై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతే. శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. ఉన్నత రాజ్యాధికారి యోగిత ఫలప్రసాద సిద్ధిరస్తు. మంత్రముల అనుగ్రహ ఫలప్రసాద సిద్ధిరస్తు.
తథాస్తు తథాస్తు
మనోవాంఛ మనస్సంకల్ప ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
తథాస్తు తథాస్తు తథాస్తు
శత్రుబాధ నివృత్తిరస్తు. రుణబాధ నివృత్తిరస్తు. సకల విద్య సకల భారత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
ఆరోగ్యదాస్తిరస్తు తథాస్తు.
మన గ్రామానికి ఈ రోజున ముప్పై రెండు లక్షల రూపాయలతో పంచాయతీ భవనానికి ఇప్పుడే శంకుస్థాపన చేయడం జరిగింది. ఇప్పటికే మన గ్రామంలో రోడ్లు ఎక్కడైతే ఇబ్బందికరంగా ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా మొట్టమొదట పది లక్షల రూపాయలు ఆల్రెడీ ఇచ్చి రోడ్లు కూడా పూర్తి చేయడం జరిగింది. మళ్ళా ఇప్పుడు మళ్ళా ఇరవై ఐదు లక్షల రూపాయలు మళ్ళా ఇప్పుడు నిధులు ఇచ్చున్నాను. వాటిని కూడా తొందరలోని గ్రామ నాయకులు అందరూ కూడా ఆ రోడ్లు కూడా ఏర్పాటు పూర్తి చేస్తే మళ్ళా ఇంకా కొంత అమౌంట్ కూడా ఇవ్వడానికి నేను సిద్ధంగా కూడా ఉన్నాను. కాబట్టి ఆ రోడ్లు కూడా వేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా మన ప్రాంతం అంతా రైతాంగంతో ఉండే ప్రాంతం కాబట్టి నిన్న జరిగినటువంటి వర్షాల్లో పంట కాలువలు కానీ లేదా చెరువులు కానీ డ్యామేజ్ అయితే ఇప్పటికే ఇరవై లక్షల రూపాయల నిధులు మంజూరు చేసి ఆల్రెడీ మన చెరువు రిపేర్లకి ఇరవై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా పంట కాలువలు ఎక్కడైతే డ్యామేజ్ అయి ఉన్నాయో వాటన్నిటి కూడా ఇంకొక ఇరవై లక్షల రూపాయలు అదనంగా కూడా కావాలని కలెక్టర్ గారికి ఈరోజు నివేదిక పంపించాను. అంటే సుమారుగా ఈ గ్రామానికి ఇప్పటికే కోటి ఏడు లక్షల పైన అమౌంట్ ఇక్కడ ఇవ్వడం కూడా జరిగిందని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఇంకా కూడా ఈ గ్రామంలో డ్రింకింగ్ వాటర్ ఇంటింటికి ట్యాప్ ఇవ్వాలన్నటువంటి ఆలోచనతో అతి తొందరలోనే ప్రతి ఇంటికి కుళాయి అనేటువంటి ఒకటి ప్రతి ఒక్కరు కూడా బిందెలతో ఇంకా రోడ్డు ఎక్కాల్సిన అవసరం లేకుండా అతి తొందరలో ఈ ఊరికి ఇంటింటికి నీళ్లు కూడా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టబోతున్నాం. అదేవిధంగా ఇక్కడ మన గ్రామంలో ఉన్నటువంటి కరెంటు చాలా ఇబ్బందులుగా ఉంటే ఈ రోజున అన్ని ప్రాంతాల్లో కూడా కొత్తగా స్తంభాలు ఏర్పాటు చేసి లైన్లన్నీ కొత్త లైన్లు వేసి ఎక్కడ కూడా రైతాంగానికి కానీ గ్రామంలో నివసించే వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీ గ్రామంలో కూడా తక్కువ తొందరలోనే కొత్త స్తంభాలు అయితే ఐదు లైన్లు ఉండేటట్టుగా ఎక్కడ ఏసీలు కానీ కరెంటు ఇబ్బంది లేకుండా లో వోల్టేజ్ ప్రాబ్లం లేకుండా మీ గ్రామానికి కూడా నిధులు మంజూరు చేసిన దాదాపు డెబ్బై లక్షల రూపాయల వరకు అతి తొందరలో కూడా మీ ఊరు మొత్తాన్ని కూడా కొత్త స్తంభాలతో కొత్త వైర్లతో ఎక్కడ కరెంట్ ఇబ్బంది రాకుండా ఉండేటట్టుగా కూడా ఈ రోజు మీకు మీకు మీ గ్రామానికి నిధులు మంజూరు చేయడం జరిగింది. డ్రింకింగ్ వాటర్ పరంగా కావచ్చు, లేదంటే కరెంటు పరంగా కావచ్చు, వ్యవసాయం పరంగా కావచ్చు, ఎక్కడ ఇబ్బందులు లేకుండా కూడా చూస్తున్నాం. ఇంకపోతే ఈ గ్రామం నుంచి కూడా చాలా మంది నిన్నటితో లాస్ట్ డేట్ ఇల్లు కావాల్సిన వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోమని చెప్పున్నాం. అప్లై చేసినటువంటి వాళ్ళందరికీ కూడా రెండు వేల ఐదు యువతలు ఎవరికి కాలనీలు రాకుండా ఉంటే వాళ్ళందరూ కూడా ఈ రోజు మళ్ళా కొత్తగా కాలనీలు కట్టించి ఇచ్చేటట్టుగా ఈ రోజు ప్రభుత్వం ఆల్రెడీ సిద్ధంగా ఉంది. అందరూ కూడా అప్లై చేసిన వాళ్ళందరూ కూడా అతి తొందరలో కాలనీలు కూడా మీరు బిగిన్ చేసుకోవచ్చు. ఎవరికైతే స్థలం లేదో వాళ్ళందరూ కూడా స్థలాలు ఇచ్చేదాన్ని కూడా అతి తొందరలో దాన్ని వారిని కూడా పూర్తి చేయడానికి మేమందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం అనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మన ప్రాంతంలో ఈ కావలి మండలంలో ప్రధానమైనటువంటి సమస్య డ్రైనేజ్ సమస్య. వర్షం కురిస్తే నీళ్లు పోవడానికి కొండేపి డ్రైన్ చాలా ఇబ్బందిగా ఉంటే కొండేపి డ్రైన్ ని అభివృద్ధిగా చేస్తే ఎక్కడ కూడా పంట పొలాలు మునిగిపోకుండా ఉంటాయి, పంట పొలాలకి రైతాంగానికి ఎటువంటి నష్టం జరగకుండా ఉంటుందని ఈ రోజున ఎక్కడో ఉదయగిరిలో వర్షం కురిసినా ఆ నీళ్ళన్నీ కూడా సముద్ర పాలు కావటం కాబట్టి చిప్పలేరు కావచ్చు, చీకటి వాగు కావచ్చు, పిల్లి వాగు కావచ్చు, ఉబ్బ ఉబ్బరావు కానీ కొండేపి డ్రైన్ వీటన్నిటిని కలుపుతూ దాదాపు రెండు వందల మూడు కోట్ల రూపాయలతో ఈ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారికి నివేదికలు ఇచ్చాము. అతి తొందరలో అది కూడా మనకి శాంక్షన్ అయితే మన ప్రాంతంలో ఏ ఒక్క రైతు కూడా పంట పొలాలు ఏ నారు వేసుకున్నా లేదా వరి వేసుకున్నా కూడా ఇబ్బంది లేకుండా చూసేటువంటి కార్యక్రమం కూడా ఈ రోజు చేయబోతున్నాం. తప్పకుండా నెరవేరుతున్నట్టు నమ్మకంగా ఉంది. ముఖ్యంగా తాళ్లపాలెం ఈ ప్రాంతం మల్లగిదిన్ని ఈ వాదన అంతా కూడా ఈ రోజు రైతాంగం బాగా నష్టపోతున్నారు. నిన్న జరిగినటువంటి తుఫాన్లో కూడా చాలా మంది నారుమళ్ళు మునిగిపోవడం జరిగింది. అందుకోసమే నేను కూడా ముఖ్యమంత్రి గారికి తెలియజేశాను, కలెక్టర్ గారికి తెలియజేసి విత్తనాల ఒడ్లు ఎవరికైతే మునిగిపోయి ఉన్నాయో, నారు బళ్ళు మునిగినాయో వాళ్ళందరూ కూడా ఎయిటీ పర్సెంట్ సబ్సిడీతో మళ్ళా విత్తనాలు కొనుక్కునే విధంగా అగ్రికల్చర్ అధికారులు కూడా మేము ఈ రోజు వాళ్ళని సిద్ధంగా చేస్తున్నాం. దాన్ని కూడా మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. రాబోయేటువంటి రెండు సంవత్సరాల్లో ఎక్కడ రైతాంగం అనేటువంటి వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇబ్బందులు లేకుండా డ్రైనేజీలు కూడా పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తున్నామని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, ఈ మంచి ప్రభుత్వం ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం, యువ నాయకుడైనటువంటి లోకేష్ నాయకత్వంలో మన బిడ్డల చదువుల కోసం ఈ రోజున మన యూనిఫామ్ కానించి ఎన్ని అన్ని ఇచ్చి చదివిస్తున్నారంటే ఈ ప్రభుత్వం పేదవాళ్ళ కోసం నిరంతరం కృషి చేసేటువంటి ప్రభుత్వం. మనందరం కూడా పిల్లల్ని బాగా చదివించాలి, పిల్లల్ని మంచి ప్రయోజకులు చేయాలి. వాళ్ళు వ్యవసాయ పనులు కాకుండా వీలైనంత వరకు వాళ్ళని చదివించి ఉన్నత స్థాయికి ఎదిగేటట్టుగా ప్రభుత్వం ఎంత ప్రోత్సహిస్తుందో, తల్లికి వందనం కింద పదమూడు వేల రూపాయలు ఇచ్చి రెండు వేల రూపాయలు వాళ్ళకి యూనిఫామ్ ఇచ్చి ఈ రోజు యువ నాయకులు చదివిస్తున్నటువంటి చదువుకు మనం తల్లిదండ్రులుగా మన బాధ్యత కూడా వాళ్ళు బాగా చదివించి ప్రయోజకులు చేసి మన పడ్డ కష్టాలు ఆ బిడ్డలు పడకుండా వాళ్ళు ఉన్నతమైన స్థాయికి ఎదిగేటట్టుగా తల్లిదండ్రులు కూడా చూడాలని, ఎక్కడ ఎక్కడ ఇల్లు లేదో ఇల్లు ఇచ్చేదానికి ప్రభుత్వం సిద్ధం ఉంది, రోడ్లు సిద్ధంగా ఉన్నా డ్రైనేజ్ వ్యవస్థను ఇంకా కొంత పటిష్టం చేయాల్సిన అవసరం ఉంది. వాటిని కూడా తొందరలోనే గ్రామాల్లో డ్రైనేజీలు కూడా ఏర్పాటు చేయడానికి కూడా ప్రయత్నం చేస్తానని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఇంకా కూడా మనం ఈ ప్రభుత్వం ఇంకా చేయాల్సినటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసి రాబోయేటువంటి కాలంలో మన్నంగిదిన్నె అనే దాంట్లో ఎక్కడ సమస్యలు లేకుండా చేసే దాంట్లో తప్పకుండా ఈ గ్రామానికి అండగా ఉంటారని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మనందరం కూడా మన ఊరిని అభివృద్ధి చేసుకుందాం. చంద్రబాబు నాయుడు, లోకేష్ అన్న ప్రేమానురాగాలతో మనం వారిని ఎప్పుడూ కూడా ఆశీర్వదిస్తూ వారి నీడలో మనందరం చల్లగా ఉండాలని మనసారా కోరుకుంటూ ప్రజానికానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.